అది దాని మీద దర్యాప్తు చేసి కమిటీ వేసింది.
ఆ! అవునవును.
కమిటీ రిపోర్ట్లో ఏమైంది అని అంటే, టికెట్లు బుక్ అయినది ముందు రోజు అయినాయి, తర్వాత ఆమె మీద కేసు బుక్ చేసినారు.
ఆ!
ఆమెను అరెస్ట్ చేయడము కొంచెము లీగాలిటీ సస్పీషియస్గా ఉంది ఆమెను అరెస్ట్ చేయడము అనే కోణంలోనే వీళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. అప్పుడున్న ఐజీ ఇంటెలిజెన్స్ మీద వాళ్ళ ఐజీ ఇంటెలిజెన్స్ ఆదేశాల మేరకే మేము చేసినామని వాళ్ళ చెప్పడము, వాళ్ళ విచారణ చేసిన తర్వాత వాళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు భాగంగా సస్పెండ్ చేసినారు ముగ్గురు ఆఫీసర్లను.
ఆ!
అంటే అరెస్ట్ చేయడము న్యాయసమ్మతంగా లేదని దాని మీదనే ఇచ్చినారు. ఒక ఇండస్ట్రియలిస్ట్ కోసము ఆమె ఏదో బ్లాక్మెయిల్ చేస్తానని అతను కంప్లైంట్ ఇవ్వడంతో అతని కోసమే ఈ అరెస్ట్ చేసినారు, ఈమెను అరెస్ట్ చేసినారు. అరెస్ట్ సక్రమంగా చేయలేదు, ముందే టికెట్లు బుక్ చేసుకొని పోవడానికి నిశ్చయించుకొని తర్వాత కేసు బుక్ చేసినారు అనేది ఆరోపణ. అందులో భాగంగానే క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు వాళ్ళ మీద. అంటే అట్లా అలిగేషన్స్ ఉంటాయిలేండి, అవి పార్టీలు చేసుకుంటాండి అలిగేషన్స్.
హ్మ్. హ్మ్.
బట్ ఆ కమిటీ రిపోర్ట్లు అయితే అరెస్ట్ చేయడం, టికెట్లు బుక్ చేసుకోవడం ముందు చేసుకొని తర్వాత కేసు బుక్ చేసినారు కాబట్టి క్రమశిక్షణ చర్యలు తీసుకొని వాళ్ళను ఇది చేయడం జరిగింది.
సార్ మ్యాజిస్ట్రేట్
ఐపీఎస్ ఆఫీసర్లను సస్పెండ్ చేయడం జరిగింది. ఏసీటీ అరెస్ట్ వారెంట్ ఇవ్వలే.
హ్మ్.
అరెస్ట్ చేసినాక మేజిస్ట్రేట్ ముందర 24 గంటల లోపల హాజరుపరచాలి, అది చట్ట ప్రకారం ఉండేది.
ఆ! హాజరుపరచాలి. హ్మ్. అవును. 24 గంటలు.
అట్లా హాజరుపరచకపోతే అది నేరం అవుతుంది. మేజిస్ట్రేట్ ఎవరు అరెస్ట్ వారెంట్ ఇవ్వరు. అది అవి ఎక్కడ ఆదేశాలు ఉండవు కదా, మౌఖికంగా చెప్పింటారు. ఇప్పుడు ఆఫీసర్లు అయితే వాళ్ళు బ్లాక్ అండ్ వైట్లో దొరుకుతారు కాబట్టి వాళ్ళను క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు వాళ్ళ మీద.
హ్మ్.
అది పార్టీలకు ఏమొస్తుంది?
ఇప్పుడు మధ్యలో అధికారులు బలి కావట్లేరా సార్?
అది మధ్యలో అంటే వాళ్ళు చెప్పింది చేసింటే మాత్రం బలి అయినట్టే.
హ్మ్.
అది వారి మధ్య తేలాల్సిన విషయం. ఎందుకంటే వాళ్ళు గత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసినారు అనేది ఒకటి ఆరోపణ ఉంది. ఈ కేసు కూడా ఆమె కంప్లైంట్ ఇవ్వడం అయితేనేమి, నన్ను అక్రమంగా బంధించారు, హింసించినారు అని చెప్పి ఒక కంప్లైంట్ అయితే ఇచ్చింది.
అవును.
కంప్లైంట్ మీద విచారణ జరిగిన తర్వాత వీళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి ఒకవేళ వైఎస్ఆర్సీపీ వాళ్ళే కావాలని చేయించినారు అని అంటే అది ఎక్కడా ఉండదు కదా, ఆదేశాలు ఎక్కడా ఉండవు.
అవును.
అవి వినిన ఆఫీసర్లు బలి పశువులు అవుతారు. అయినందుకు వాళ్ళు అనుభవించాల్సింది, దానికి ఎవరూ మేము చేయలేము.
<chuckles>
ఇంకా పోయేదే ఆయన మీదకి కేసు అయితే పోదు కదా అంట.
హ్మ్.
ఎవరైతే నిర్ణయాధికారం ఉందో వాళ్ళ మీద పోతుంది క్రమశిక్షణ చర్యలు ఆఫీసర్.
హ్మ్.